నియోజకవర్గానికి సంబంధించి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్లు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో పేద గిరిజనులు ఇల్లు కట్టుకునేటువంటి శక్తి స్తోమత ఉండదు కాబట్టి నియోజకవర్గానికి సంబంధించి ఎంతమంది ఇల్లు కట్టాలనేటువంటి అభిలాషతో ముందుకు వస్తారో వాళ్ళందరికీ కాంట్రాక్టర్ని ప్రత్యేకంగా నియమించి అదనంగా ఆర్థిక సహాయం అందించాలనేటువంటి లక్ష్యంతో ఒక్కొక్క కుటుంబానికి పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి లక్ష ఎనభై వేల రూపాయలకి అదనంగా మరొక పదిహేను వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు పాల్గొంటున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అధికారులు, ప్రధానంగా గిరిజన కుటుంబాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం. ఎందుకంటే ఆర్డీఓ గారు ఒక మాట చెప్పాడు, ప్రతి మనిషి జీవితంలో ఇది జాతీయ స్థాయిలో ఉండేటువంటి స్లోగన్ భారతదేశంలో రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పి. తినడానికి అన్నిటికన్నా తిండి అవసరం, ఆ తర్వాత కట్టుకోవడానికి బట్ట అవసరం, ఆ తర్వాత నివసించడానికి ఇల్లు అవసరం. కాబట్టి మనిషి ప్రాథమికంగా కోరుకునేటువంటి మూడు మౌలిక సదుపాయాలలో ఈ మూడు అవసరపడతాయి. ఆ తర్వాత సిమెంట్ రోడ్లు, ట్రైన్లు, త్రాగునీరు, మిగతా అవసరాలన్నీ ఒక ఎత్తు, మనిషికి కనీస వసతి సదుపాయాలు అనేటువంటిది ఒక ఎత్తు. అందులో భాగంగా ఈరోజు పాపం ఇల్లు నిర్మించుకోవాలనేటువంటి ఆలోచన, తపన. ముఖ్యమంత్రి గారు ఎన్ని విధాల ఈ సమాజంలో ఉండేటువంటి పేదవాళ్ళకి సంబంధించి ఇల్లు నిర్మించాలని చెప్పి ఆతృత పడుతున్నాడు, ఆశపడుతున్నాడు. లక్ష ఎనభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వడంతో పాటు సంఘ బంధాల్లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళకి అదనంగా మరొక ముప్పై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించి సంబంధించి ఒక్క రూపాయి కూడా మీరు వడ్డీ చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా వడ్డీని తానే భరించి ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల పదిహేను వేల రూపాయలు అందించేటువంటి నేపథ్యం. అయితే ఎస్టీలకి ఒక ప్రత్యేకమైనటువంటి మినహాయింపు, ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఉండడమే కష్టమైనటువంటి వాళ్ళ పాపం చాలా మంది సంఘబంధాల్లో సభ్యులుగా కూడా లేరు. కాబట్టి సంఘబంధాల్లో సభ్యులుగా లేనటువంటి వాళ్ళకి లక్ష ఎనభై వేల రూపాయలతో ఇళ్ల నిర్మాణం సరిపోదు అని చెప్పి చెప్పి అధికారులు కొన్ని దగ్గరలో, ఎందుకంటే ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మెట్ట ప్రాంతంలో అయితే లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు కట్టొచ్చు, కానీ ఈరోజు మనకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఇల్లు నిర్మించడం కాస్త కష్టంతో కూడుకున్నటువంటి పరిస్థితి.